స్నేహితులారా, garuda Puranam ప్రకారం ఒక బాలుడు మరణించిన తర్వాత తన తల్లిదండ్రులను ఒక వస్తువు కోసం తప్పక అడుగుతాడు. తల్లిదండ్రులు తమ బిడ్డ మరణం తర్వాత ఆ ఒక్క కోరికను తప్పనిసరిగా నెరవేర్చాలి. లేకపోతే గొప్ప అనర్థం జరుగుతుంది. స్నేహితులారా, తల్లి మరియు బిడ్డ బంధం అత్యంత పవిత్రమైనది. తల్లి తన బిడ్డను అపారంగా ప్రేమిస్తుంది. కాని దురదృష్టవశాత్తు కొందరు తల్లులు తమ బిడ్డను కోల్పోవలసి వస్తుంది. ఆ జీవి యొక్క పూర్వజన్మ కర్మల ఫలితంగా అకాల మరణం సంభవిస్తుంది. ఆ బిడ్డ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాడు. అలాంటి సమయంలో తల్లిదండ్రులు ఏం చేయాలి? బాలుడు మరణించిన తర్వాత అతని ఆత్మ ఏమవుతుంది? చిన్న వయస్సులోనే మరణం ఎందుకు సంభవిస్తుంది? మరణం తర్వాత బాలుడిని ఎందుకు ఖననం చేస్తారు? అతని పునర్జన్మ ఎలా జరుగుతుంది? అంటే అతనికి మరొక శరీరం ఎలా లభిస్తుంది? స్నేహితులారా, బాలుడు మరణించిన తర్వాత తన తల్లిదండ్రులను ఏమడుగుతాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు జీవి ఈ సంసారంలో ఎందుకు జన్మిస్తాడు? తల్లిగర్భంలో అతని ఉత్పత్తి ఎలా జరుగుతుంది? ఎందుకు అతనికి అకాల మరణం సంభవిస్తుంది? మరియు ఆ బాలుడు తన తల్లిదండ్రులను ఆ వస్తువు కోసం ఎందుకు అడుగుతాడు అనే విషయాలు తెలుసుకోవాలి. ఈ విషయాల వెనుక ఒక గొప్ప రహస్యం దాగ ఉంది. ఈరోజు ఈ విషయాన్ని మీకు వివరంగా చెప్పబోతున్నాం. ఈ సమాచారం చాలా జ్ఞానవంతమైనది మరియు ముఖ్యమైనది. కాబట్టి ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోండి. రండి, గరుడ పురాణంలో భగవాన్ విష్ణుమూర్తి గరుడునికి శిశువు జననం మరియు మరణం గురించి ఏ రహస్యాన్ని వెల్లడించారో వివరంగా చెప్పుకుందాం. ఒకసారి గరుడు భగవాన్ విష్ణుని అడిగాడు, ప్రభూ, గర్భంలో జీవి ఎలా ఉత్పన్నమవుతాడు? ఆ జీవికి చర్మం, రక్తం, మాంసం, మజ్జ, మేధస్సు, అస్థిపంజరం ఎలా ఏర్పడతాయి? రెండు కాళ్లు, రెండు చేతులు, నాలుక, జుట్టు, గోళ్లు, తల, కీళ్లు, రేఖలు, ఇలా శరీరంలో అనేక రకాల భాగాలు ఎలా ఏర్పడతాయి? ఆ జీవి లోపల కామం, కోపం, భయం, సిగ్గు, ఆనందం, సుఖం, దుఃఖం వంటి భావనలు ఎలా కలుగుతాయి? శరీరంలో తొమ్మిది రంధ్రాలు, వివిధ రకాల నాడులు ఎలా ఉత్పన్నమవుతాయి? ప్రభూ, అనేక రకాల దుంహకాలతో కూడిన ఈ శరీరాన్ని ఎవరు నిర్మిస్తారు? దయచేసి నాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించండి. భగవాన్ విష్ణుమూర్తి సమాధానమిస్తూ, ఓ గరుడా, మానవ శరీర నిర్మాణం యొక్క ఈ పరమ రహస్య ప్రక్రియను నీకు చెప్తాను. ఈ విషయాన్ని తెలుసుకోవడం ద్వారా మానవుడు సర్వజ్ఞుడవుతాడు. ఓ వైనతేయ, సంసార కళ్యాణం కోసం నీవు అత్యంత శ్రేష్ఠమైన ప్రశ్న వేశావు. దీనిని ఏకాగ్రచిత్తంతో విను.
స్త్రీ యొక్క ఋతుకాలంలో మొదటి నాలుగు రోజులు వదిలి ఆ తర్వాత సంతానం కోసం పతిపత్నులు కార్యం చేయాలి. అంటే ఋతుకాలం తర్వాత నాలుగు రోజుల వరకు సంతానం కోసం కార్యం చేయకూడదు. సంతానం కోసం కార్యం చేసేటప్పుడు వారి మనసులో ఎలాంటి సంతానం కావాలనే కోరిక ఉంటుందో అలాంటి సంతానమే జన్మిస్తుంది. పురుషుని శుక్రం మరియు స్త్రీ బీజం కలిసినప్పుడు సంతానం ఉత్పన్నమవుతుంది. మొదట శుక్రం మరియు బీజం కలిసి ఒక పిండ రూపంలో తయారవుతుంది. అది గర్భంలో ఆకాశంలో చంద్రుడు పెరిగినట్లు వృద్ధి చెందుతుంది. శుక్రం మరియు శోణితం మొదటిరోజు రాత్రిలో కళ్ళ రూపంలో ఉంటాయి. ఐదవ రోజున అది బుద్బుద రూపం తీసుకుంటుంది. పద్నాలుగో రోజున అది మాంస రూపం ధరిస్తుంది. ఆ తర్వాత ఆ మాంసం గర్భంలో పెరగడం ప్రారంభమవుతుంది. ఇరవై రోజుల వరకు అది పిండ రూపంలోనే పెరుగుతుంది. ఆ సమయంలో అది ఆకారం పొందదు. ఇరవై ఐదో రోజున దానిలో శక్తి సంచారం ప్రారంభమవుతుంది. ఒక నెల పూర్తయిన తర్వాత అది పంచభూతాలతో కూడిన రూపం సంతరించుకుంటుంది. రెండవ నెలలో గర్భంలో పెరుగుతున్న జీవి శరీరంపై చర్మం మరియు మేధస్సు ఏర్పడతాయి. మూడవ నెలలో మజ్జ మరియు ఎముకలు ఏర్పడతాయి. నాలుగవ నెలలో జుట్టు మరియు వేళ్లు ఏర్పడతాయి. ఐదవ నెలలో చెవులు, ముక్కు, ఛాతీ ఏర్పడతాయి. ఆరవ నెలలో గొంతు, రంధ్రాలు, కడుపు ఏర్పడతాయి. ఏడవ నెలలో గుప్తాంగాలు అభివృద్ధి చెందుతాయి. ఎనిమిదవ నెలలో ఆ జీవి అన్ని అవయవాలతో పూర్తవుతుంది. ఎనిమిదవ నెలలోనే ఆ జీవి గర్భంలో తిరుగుతూ ఉంటుంది. తొమ్మిదవ నెలలో ఆ శిశువు యొక్క ఓజస్సు పరిపక్వమవుతుంది. గర్భవాస కాలం ముగసిన తర్వాత ఆ శిశువు గర్భం నుండి బయటకు రావాలని కోరుకుంటుంది. అది ఆడపిల్ల అయినా మగపిల్లవాడు అయినా. ప్రసవ సమయంలో వాయువు ఆ జీవిని గర్భం నుండి బయటకు తీసుకొస్తుంది. ఆ సమయంలో ఆ జీవి యొక్క రెండు కాళ్లు పైకి, ముఖం కిందికి ఉంటాయి. ఆ జీవి తల్లి గర్భంలోనే పెరుగుతుంది. తల్లి తీసుకునే పండ్లు, పాలు వంటి ఆహారం ద్వారా ఆ జీవి యొక్క ఎముకలు బలపడతాయి. అది జీవిస్తుంది. ఆ జీవి యొక్క బొడ్డు నుండి శక్తిని పెంచే ఒక నాడి ఉంటుంది. దానిని అప్పాయని అని పిలుస్తారు. ఈ నాడి తల్లి యొక్క గుండెలోని రంధ్రాలతో అనుసంధానమై ఉంటుంది. దాని ద్వారానే ఆ శిశువుకు ఆహారం అందుతుంది. ఇలా పెరుగుతూ గర్భంలోనే ఆ జీవికి పూర్వజన్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఆ జ్ఞాపకాల వల్ల అది దున్హకిస్తుంది. అనేక రకాల వేదనలను అనుభవిస్తూ గర్భంలో ఇటు అటు కదులుతుంది. తన పూర్వజన్మ కర్మలను గుర్తుచేసుకుంటూ గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్లీ అలాంటి కర్మలు చేయను, అవి నన్ను మళ్లీ జన్మించేలా చేస్తాయి అని ఆలోచిస్తుంది. గర్భంలోనే తన వందల పూర్వజన్మలను గుర్తు చేసుకుంటుంది. తర్వాత సమయానుసారంగా ఆ జీవి తొమ్మిదవ లేదా పదవ నెలలో కిందిముఖంగా గర్భం నుండి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన వెంటనే ఆ జీవి దున్హకంతో కేకలు వేస్తుంది. గర్భం నుండి బయటకు రాగానే అతనికి అసహ్యమైన వేదన కలిగస్తూ మూర్ఛవస్తుంది.
కాని కొన్ని క్షణాల్లోనే అది మళ్లీ చైతన్యం పొందుతుంది. గాలి స్పర్శతో ఆ జీవికి సుఖానుభూతి కలుగుతుంది. ఆ తర్వాత నా మాయ అతనిపై తన ప్రభావాన్ని చూపిస్తుంది. నా మాయ ప్రభావంతోనే అతని పూర్వజన్మ జ్ఞానం నశిస్తుంది. ఆ జ్ఞానం నశించిన తర్వాత అతను బాల్యదశను పొందుతాడు. ఆ తర్వాత కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం వంటి దశలను అనుభవిస్తాడు. అనంతరం మానవుడు మళ్లీ అదే విధంగా మరణిస్తాడు, మళ్లీ జన్మిస్తాడు. ఈ సంసార చక్రంలో అతను కుమ్మరి చక్రంలా తిరుగుతూ ఉంటాడు. ఆ జీవి కొన్నిసార్లు స్వర్గాన్ని పొందుతాడు, కొన్నిసార్లు నరకంలోకి వెళ్తాడు. భగవాన్ విష్ణుమూర్తి ముఖం నుండి వెలువడిన జ్ఞానామృత వర్షంతో గరుడుని మనసు ప్రసన్నమైంది. అతను మళ్లీ భగవాన్ విష్ణుని అడిగాడు, ఓ జనార్దన, ఈ సంసారంలో కొందరు బాలలు తమ ఆయుష్షు పూర్తి కాకముందే మరణిస్తారు. ఆ బాలలు నిష్పాపులు, నిష్కలంకులు. అయినప్పటికీ వారికి అకాల మరణం ఎందుకు సంభవిస్తుంది? ఇది వారి పూర్వజన్మ కర్మల ఫలమా, లేక తల్లిదండ్రుల భాగ్య విధానమా? దయచేసి ఈ విషయాన్ని ఆధ్యాత్మికంగా, కర్మసిద్ధాంతం ఆధారంగా వివరించండి. శ్రీభగవాన్ విష్ణుమూర్తి ఇలా అన్నారు, ఓ గరుడా, ఈ జగత్తులోని అన్ని జీవులు తమ కర్మఫలాలకు లోబడి జనన మరణాలను పొందుతాయి. కాని బాలల విషయంలో పరిస్థితి కొంత భిన్నంగా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం చిన్న వయసు బాలలు, ముఖ్యంగా చాలా తక్కువ ఆయుష్షు కలిగినవారు, తమ స్వంత పాప పుణ్యాల భారీ భారం నుండి విముక్తులై ఉంటారు. వారి మరణం సాధారణంగా వారి స్వంత ప్రారబ్ధ కర్మల ఫలితం కాదు. కొన్నిసార్లు ఆ బాలలు కేవలం కొంత సమయం కోసమే ఈ భూమిపైకి వస్తారు, ఎందుకంటే వారి పూర్వజన్మ సంస్కారాలు కేవలం అల్పకాల జీవనంతో పూర్తవుతాయి. కొన్నిసార్లు వారి అకాల మరణం తల్లిదండ్రుల లేదా కుటుంబం యొక్క కర్మల కారణంగా కూడా సంభవిస్తుంది. బహుశా పూర్వజన్మలో ఆ తల్లిదండ్రులు ఇతరులకు సంతాన వియోగ దుఃఖాన్ని కలిగించి ఉండవచ్చు. ఆ కర్మ ఫలితంగా ఈ జన్మలో వారు తమ బిడ్డ వియోగ దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ విధంగా కర్మచక్రం ప్రతి ఒక్కరికి వారి కర్మల ఫలితాన్ని అందిస్తుంది. తద్వారా జీవి కరుణ మరియు వైరాగ్యాన్ని నేర్చుకుంటాడు. ఇది కూడా పరమాత్మ యొక్క అగమ్య లీలలో ఒక భాగం. ఆత్మ కొంతకాలం భూమిపై ఉండి తన కార్యాన్ని పూర్తిచేసి దివ్యధామానికి ప్రయాణిస్తుంది. ఓ వైనతేయ, ఆత్మ నిత్యమైనది, అవినాశియైనది. జనన మరణాలు కేవలం దాని బాహ్య పడవలు మాత్రమే. ఒక యాత్రికుడు ఒక సత్రంలో కొంత సమయం గడిపి మళ్లీ ముందుకు సాగినట్లు, నీవు నిష్పాపమని పిలిచే ఆ బాలుడు ఆత్మ పూర్వజన్మల నుండి అనేక యోనులలో సంచరిస్తూ వచ్చింది. ప్రతి జన్మలో భిన్నమైన తల్లిదండ్రులు, బంధువులు ఉంటారు. కేవలం కర్మబంధనాల వల్లనే ఆత్మలు కలుస్తాయి, విడిపోతాయి. కాబట్టి ఒక జన్మలోని సంబంధం శాశ్వతం కాదు.
సర్పం తన పాత చర్మాన్ని విడిచినట్లు జీవాత్మ కూడా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తుంది. ఓ గరుడా, విశాల దృష్టితో చూస్తే ఏ మరణమూ అకాలం కాదు. ఇది ఆత్మ యొక్క అనంతయాత్రలో ఒక దశ మాత్రమే. ఈశ్వర ఇచ్ఛతో జన్మ జరుగుతుంది, అదే ఇచ్ఛతో జీవనం అంతమవుతుంది. కాబట్టి అతిగా విలపించడం మోహం మరియు అజ్ఞానం యొక్క సూచన. ఈ సంసారంలో జీవనం క్షణభంగురం, మరణం అనివార్యం. అందుకే శోకంలో, మోహంలో మునిగపోవడం సరికాదు. ఆ అల్పాయుష్క బాలుడు నీతో గడపాల్సిన సమయాన్ని గడిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అతిగా శోకించడం వల్ల ఆత్మను బంధించకు. అతన్ని ఈశ్వరుడు పంపిన ఒక అందమైన అతిథిగా గుర్తుంచు. అతను కొంత సమయం వచ్చి నీ జీవితంలో ఆనంద ఛాయలను వదిలివెళ్లాడు. అతని వెళ్ళిపోవడం వల్ల వచ్చిన శూన్యతను భక్తితో, అతని మధుర స్మృతులతో భర్తీ చేయడానికి ప్రయత్నించు. అతిగా ఏడవడం వల్ల ఆత్మకు కూడా క్లేశం కలుగుతుంది, నిన్ను కూడా మోహ బంధనాల్లో బంధిస్తుంది. ఆ చిన్ని ఆత్మను ప్రేమతో వీడ్కోలు పలకడం మంచిది. పరమాత్మ అతని తదుపరి యాత్రను మంగళమయం చేస్తాడని విశ్వాసముంచు. నీ కర్తవ్యమేమిటంటే ఈశ్వరుడిపై భరోసా ఉంచి ఆ బాలుని ఆత్మశాంతికోసం ప్రార్థన చేయడం, ధర్మానుసారంగా నిర్దేశిత కార్యాలను ఆచరించడం. గరుడు మళ్లీ అడిగాడు, ఓ ప్రభూ, అలాంటి బాలుని శరీరం యొక్క అంతిమ సంస్కారం ఎలా చేయాలి? వయోజనులకు చేసే విధానమే వారికి కూడా వర్తిస్తుందా? శాస్త్రాల్లో కొన్ని ప్రత్యేక విధానాలు చెప్పబడ్డాయని మీరు చెప్పారు. దయచేసి అల్పవయసు బాలుని మరణం సంభవించినప్పుడు ఏ అంత్యేష్టి క్రియలు చేయాలి, అవి వయోజనుల సంస్కారాలతో ఎలా భిన్నంగా ఉంటాయో వివరించండి. గరుడుని ప్రశ్న విని భగవాన్ ఇలా అన్నారు, ఓ గరుడా, శాస్త్రాల ప్రకారం బాలుని అంత్యేష్టి అతని వయస్సును బట్టి భిన్న రీతిలో చేయాలని నిర్దేశించబడింది. చాలా చిన్న వయస్సు శిశువు శవాన్ని అగ్నికి సమర్పించకూడదు, భూమికి అప్పగించాలి. ఒకవేళ బాలునికి ఇంకా దంతాలు రాకపోతే లేదా చూడాకర్మ, ముండన సంస్కారం జరగకపోతే అతని శరీరాన్ని కాల్చకుండా భూమిలోనే ఖననం చేయాలి. అలాంటి శిశువు కోసం చితాగ్ని ఇవ్వరు, సాంప్రదాయక తర్పణం, ఉదక క్రియలు అవసరం లేదని చెప్పబడింది. నవజాత శిశువు లేదా అత్యంత అల్పాయుష్క బాలుని ఆత్మపై వ్యక్తిగత పాపాలు లేదా కర్మబంధనాలు ఉండవు. కాబట్టి అతన్ని అగ్నిలో భస్మం చేసి శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. వయోజనుల దహన సంస్కారంలో అగ్ని శరీరం మరియు అహంకార బంధనాలను భస్మం చేసే సంకేతంగా ఉంటుంది. కాని శిశువు వద్ద అలాంటి బంధనాలు ఉండవు. అందుకే అగ్నికంటే భూమి యొక్క కోమల ఆలింగనం అతనికి మరింత సముచితమని భావిస్తారు.
భూమి ఆ చిన్ని శరీరాన్ని ప్రేమతో తన ఒడిలోకి తీసుకుంటుంది. ఆ నిష్పాప ఆత్మను ఎటువంటి సంతాపం లేకుండా మూలపరమతత్వంలో విలీనం చేస్తుంది. శిశువును ఖననం చేసే ముందు అతని శరీరాన్ని స్నానం చేయించి చందనం లేదా పసుపు లేపనం చేస్తారు. పూలమాలలతో అలంకరించి శుభ్రమైన తెల్లని వస్త్రంలో చుట్టి ఆ కోమల శరీరాన్ని గౌరవంగా సిద్ధం చేసి భూమి ఒడిలో అప్పగస్తారు. ఇలాంటి సందర్భంలో విస్తృత శ్రాద్ధం లేదా పిండదానం చేసే బదులు సంక్షిప్త మంత్రోచ్చారణ మరియు ప్రార్థన ద్వారా ఆ బాలుని ఈశ్వరునికి అర్పించి అతని సద్గతి కోసం కోరుకుంటారు. ఈ నిష్పాప బాల ఆత్మలు యమరాజు యొక్క కఠిన న్యాయాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నా కృప వల్ల వీరు ఎటువంటి శిక్షను అనుభవించకుండా త్వరగా తగిన గతిని పొందుతారు. కొన్నిసార్లు అవి దివ్యలోకాలకు వెళతాయి లేదా వెంటనే పునర్జన్మ పొంది భూమిపైకి తిరిగవస్తాయి. చాలాసార్లు ఇలాంటి ఆత్మలు తమ కులంలోనే కొత్త శిశువు రూపంలో జన్మిస్తాయి, మళ్లీ అదే కుటుంబాన్ని వెలిగించడానికి తిరిగవచ్చినట్లు. బాలుడు కొంత పెద్దవాడై సంసార వస్తువులతో సంబంధం పెరిగినప్పుడు అంత్యేష్టి విధానం క్రమంగా వయోజనుల విధానానికి దగ్గరగా వస్తుంది. ఒకవేళ బాలుడు రెండు సంవత్సరాల వయసు పూర్తి చేస్తే అతని శరీరాన్ని శ్మశానానికి తీసుకెళ్లి విధిగా అగ్నికి సమర్పించవచ్చు. అలాంటి బాలుని అంత్యేష్టి చేసేటప్పుడు యమసూక్తాన్ని మానసికంగా జపించి అతని ఆత్మశాంతి కోసం ప్రార్థిస్తారు. బంధువులు దక్షిణాభిముఖంగా జలాంజలి, ఉదక కర్మలను అర్పించే అవకాశం కూడా ఉంటుంది. ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు బాలల దహన సంస్కారం చేసినా వారి శ్రాద్ధం, పిండదానం వంటి కర్మలు చాలా సంక్షిప్తంగా, సరళంగా జరుగుతాయి. ఒకవేళ బాలుడు ఐదవ సంవత్సరంలోనే మరణిస్తే పది పిండాలతో సహా అన్ని అవసరమైన క్రియలు పూర్తి చేస్తారు. కాని అతని సాంసారిక సంబంధం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సంస్కారాలు విస్తృతంగా చేయరు. చిన్న బాలుని మరణంపై శ్రాద్ధ కర్మలు వయోజనుల కోసం చేసేంత విస్తృతంగా ఉండవు. అతని శరీరం చిన్నది, సంసారంలో ఆసక్తి కూడా నామమాత్రం. అందుకే పితృలతో జోడించే సపిండీకరణ వంటి విధానాలు అనివార్యం కావు. వీటి స్థానంలో పుణ్యం కోసం దాన ధర్మాలు చేయాలి. ఒక బాలుడు అల్పాయుషులో సంసారాన్ని విడిచిపెడితే అతని స్మృతిలో ఆత్మశాంతికోసం పాలు, అన్నం, వస్త్రాలు, మిఠాయిలు వంటివి దానం చేయాలి. ముఖ్యంగా శిశు మరణం సందర్భంలో బాలలకు పాలు, మిఠాయిలు పంచడం, బాలకుమారుని మరణంపై గుడ్, బియ్యం ఖీర్ వంటి తీపి పదార్థాలు దానం చేయడం సంప్రదాయంగా చెప్పబడింది. సామర్థ్యమున్నంతవరకు ఈ దానం ఇతర బాలలకు ఆహారం పెట్టడం ద్వారా లేదా నిరుపేదలకు, బ్రాహ్మణులకు అర్పించడం ద్వారా చేయాలి. ఒకవేళ బాలుడు అత్యంత అల్పాయుషులో మరణిస్తే అతను అలవాటు పడిన ఆహార పదార్థాలు, వస్తువులను సేకరించి బ్రాహ్మణులకు లేదా దరిద్రులకు దానం చేయాలి. ఒకవేళ ఇలాంటి దానం చేయకపోతే ఆత్మ తదుపరి జన్మలో దరిద్రాన్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి అతని కళ్యాణం కోసం యథాశక్తి అన్నం, తిలలు, ఉప్పు, పండ్లు, వస్త్రాలు వంటి వస్తువులను అతని జీవితంలో ఉపయోగించిన వాటిని ఉదారంగా దానం చేయాలి. ఈ విధంగా కుటుంబ సభ్యులు ధర్మానుసారంగా దాన ధర్మాలు చేయడం ద్వారా ఆ బాల ఆత్మకోసం శుభకర్మలు సంచయమవుతాయి. అతని అసమయ మరణాన్ని కూడా ఒక అర్థవంతమైన ఆధ్యాత్మిక ఫలితంగా మార్చవచ్చు. ఒకవేళ బాలుడు మరింత పెద్దవాడై తొమ్మిది లేదా పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసుంటే అతని అంతిమ సంస్కారాలు క్రమంగా వయోజనుల సంస్కారాల మాదిరిగానే జరుగుతాయి. ముఖ్యంగా పదహారు సంవత్సరాల తర్వాత అతన్ని పూర్తి యవ్వనస్థుడిగా భావిస్తారు. అతని మరణంపై వయోజనులవలె దహన సంస్కారం, అస్థి సంచయనం, దశగాత్ర, సపిండి శ్రాద్ధం వంటి సాధారణ సంస్కారాలను విధిగా నిర్వహిస్తారు. శోకం మరియు అశౌచ, అపవిత్రత కాలం కూడా బాలుని వయస్సును బట్టి తగ్గుతుంది లేదా పెరుగుతుంది. దంతాలు రాకముందే మరణించిన శిశువు విషయంలో తల్లిదండ్రులు అదే రోజు అశౌచం నుండి విముక్తులవుతారు. ముండన సంస్కారం జరగకముందే మరణించిన బాలునికి ఒకరోజు రాత్రి అశౌచముంటుంది. ఉపనయనం కాకముందే మరణించిన బాలుని కుటుంబంలో మూడు రోజుల అశౌచముంటుంది. కాని ఉపనయనం తర్వాత మరణించిన కిశోరునికి పది రోజుల పూర్తి అశౌచం పాటించాలి. ఈ విధంగా వయసు పెరిగే కొద్దీ అంత్యేష్టి నియమాలు, శోక మర్యాదలు క్రమంగా విస్తృతమవుతాయి. సంక్షేపంగా బాలుని మరణంపై అంత్యేష్టిలో కోమలత్వం, శ్రద్ధాభావం ఉంచబడతాయి. అతనికోసం సంక్లిష్ట కర్మకాండాల కంటే ఈశ్వర ప్రార్థన, సంక్షిప్త తర్పణం, దానం ద్వారానే కార్యం నెరవేరుతుంది. ఎందుకంటే ఆత్మ నిష్పాపమైనది, బంధనరహితమైనది, సంసారంలో ఎక్కువ ఆసక్తిని సంపాదించలేదు. గరుడు మళ్లీ అడిగాడు, ఓ ప్రభూ, ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు శిశువుల సంస్కారాలు భిన్నంగా ఉంటాయని చెప్పారు. ఐదవ సంవత్సరాన్ని ఒక సీమారేఖగా ఎందుకు భావిస్తారు? ఒక బాలుడు ఏ వయస్సులో బౌద్ధిక, ఇంద్రియ పరిపక్వతను పొందుతాడు? ఏ దశలో అతన్ని బాలపురుషునిగా పిలవవచ్చు? భగవాన్ విష్ణుమూర్తి ఇలా అన్నారు, ఓ గరుడా, మానవ జీవనం వివిధ అభివృద్ధి దశలుగా విభజించబడింది. శిశువు యొక్క శారీరక, మానసిక వృద్ధి క్రమంగా శైశవం, బాల్యం, కుమారావస్థ, పోగండావస్థ, కిశోరావస్థ, యవ్వనావస్థ వరకు విస్తరిస్తుంది. జననం నుండి దాదాపు ఐదు సంవత్సరాల వరకు బాలుని చిత్తం అత్యంత సరళంగా, నిష్కపటంగా ఉంటుంది. మాదిరిగా ఒక కోమల మొక్క జగత్తు యొక్క కఠినతలను తెలియదు. జీవనం యొక్క మొదటి సంవత్సరాల్లో అతనికి తన శరీరం, ఇంద్రియాల గురించి పూర్తి జ్ఞానముండదు. కాని ఐదవ సంవత్సరానికి చేరుకునేసరికి అతని ఇంద్రియాలు జాగృతమవడం ప్రారంభమవుతాయి. అప్పుడు అతను బాహ్య జగత్తు యొక్క స్వరూపాన్ని అనుభవించి అందం, అసౌందర్యం యొక్క భేదాన్ని గుర్తించడం ప్రారంభిస్తాడు. ఇంద్రియ జనిత సుఖ దుఃఖాల గురించి కూడా అతనికి ప్రాథమిక బోధం కలుగుతుంది.
ఐదు వసంతాలు చూస్తుండగా చెట్టులో మొదటి పుష్పాలు వికసించినట్లు, ఐదు సంవత్సరాలు పూర్తవుతూ ఉండగా బాలునిలో జ్ఞాన ఇంద్రియాల మొదటి పుష్పాలు వికసించడం ప్రారంభమవుతాయి. అతను చుట్టూ ఉన్న అందం, అసౌందర్యాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెడతాడు. దాదాపు ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఉపనయన సంస్కారం ద్వారా బాలుని ఔపచారిక విద్యకు, ధార్మిక బాధ్యతలకు యోగ్యునిగా భావిస్తారు. ఆ తర్వాత అతను కిశోరావస్థలోకి ప్రవేశిస్తాడు. ఇది అతని యవ్వనావస్థకు సంధ్యాకాలం. పదహారవ సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు అతని శారీరక, మానసిక అభివృద్ధి దాదాపు పూర్తవుతుంది. అతన్ని యవ్వన పురుషునిగా లెక్కించవచ్చు. వాస్తవానికి బాలపురుషత్వం అనేది బాల్యావస్థ సీమలను దాటి యవ్వన మార్గంలో పయనించే క్రమిక పరిపక్వతను సూచిస్తుంది. సాధారణంగా పదహారు సంవత్సరాల తర్వాత అతనికి పూర్తి యవ్వన హోదా లభిస్తుంది. అతను సమాజం, ధర్మం యొక్క అన్ని కర్తవ్యాలకు స్వయంగా అధికారి అవుతాడు. గరుడు తలవంచి వినమ్రతతో ఇలా అన్నాడు: ప్రభూ, మీ దివ్య ఉపదేశాలతో నా చిత్తం ఇప్పుడు శాంతించింది. ఇంత గాఢమైన విషయాలను ఇంత స్పష్టతతో, కరుణతో వివరించినందుకు నేను మీకు కృతజ్ఞుడిని. ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది, బాలుని అకాల మరణం కూడా ఈశ్వర విధానంలో ఒక భాగమే. అలాంటి కష్ట సమయాల్లో మనం ధర్మాన్ని, ధైర్యాన్ని ఆచరించాలి. స్నేహితులారా, ఈ విధంగా భగవాన్ విష్ణుమూర్తి గరుడునికి శిశువు జననం, మరణం యొక్క రహస్యాన్ని వివరించారు. ఈ సమాచారం మీ హృదయాన్ని తాకి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ జ్ఞానం మన జీవితంలో ధర్మాన్ని, భక్తిని, కరుణను పెంపొందించడానికి సహాయపడుతుంది. ఈ బాల ఆత్మలు తమ అల్పకాల జీవనంతో మన హృదయాల్లో శాశ్వతమైన ముద్రవేసి ఈశ్వరుని దివ్యలీలలో భాగంగా మళ్లీ మనతో కలవడానికి తిరిగి వస్తాయని విశ్వసిద్దాం. మనం వారి స్మృతులను ప్రేమతో, శ్రద్ధతో గౌరవిద్దాం. ఈ సమాచారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞాన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ హరి విష్ణు.